యువత మెగా జాబ్ మేళాను సద్వినియోగం చేసుకుని ఉద్యోగావకాశాలు పొందాలని అదనపు కలెక్టర్ డి మధుసూదన్ నాయక్ అన్నారు. ఖమ్మం జిల్లాలోని కూసుమంచి మండలం పాలేరు బీవీరెడ్డి ఫంక్షన్ హాల్లో తెలంగాణ యువజన సర్వీసుల శాఖ టీజీఎస్ టీఈపీ హైదరాబాద్ల ఆధ్వర్యంలో నిర్వహించిన మెగా జాబ్ మేళాను అదనపు కలెక్టర్ జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వేలాది మంది యువతకు ఉద్యోగావకాశాలు కల్పించేందుకు వివిధ కంపెనీలు మెగా జాబ్ మేళాను నిర్వహించడం చాలా సంతోషంగా ఉందని, మెగా జాబ్ మేళాకు వచ్చిన వారు ఉద్యోగావకాశాలను సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. హైదరాబాద్, వరంగల్తో పాటు వివిధ ప్రాంతాలకు చెందిన అరవై ఐదుకు పైగా కంపెనీలు ఐదు వేలకు పైగా ఉద్యోగావకాశాలు కల్పించేందుకు జాబ్ మేళాలు నిర్వహిస్తున్నాయని, ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. యువత మొదటి రౌండ్ ఇంటర్వ్యూ పూర్తి చేసుకుని రెండో రౌండ్ ఇంటర్వ్యూకి అర్హత పొందినట్లు అదనపు కలెక్టర్ తెలిపారు. ఈ సందర్భంగా అదనపు కలెక్టర్ ఉద్యోగార్థులకు శుభాభినందనలు తెలిపారు.
మొత్తం డీటెయిల్స్ అడిగితే
Welcome to the job mela. Job మేళాకి.
ఆ సీన్ అన్న తర్వాత ఇక మేమెందుకు ఈ దూరం రాలేదేమో అనుకున్నా ఇప్పుడు.
హాల్ టూలో ఉన్న క్యాండిడేట్స్ అందరూ దయచేసి హాల్ వన్లోకి రండి. I request the H Rs to please halt the interview. Inauguration program అయిపోయిన తర్వాత మరలా మీరు వెళ్ళి ఇంటర్ రావాలి. ఇంకొక ఐదు నిమిషాల్లో మన గెస్ట్ వస్తున్నారు. Counter number one, G four S. G four S కూడా మీకు spot offer letter. Sunil Reddy garu, District Youth Sports Officer, to speak something.
దగ్గర ఇందులో పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై ఐదు సంవత్సరాల వరకు ఉన్న
జిల్లా అధికార యంత్రాంగం.
నిరున్నారు. అదేవిధంగా మీరందరూ ఆన్లైన్లో ఉద్యోగ అవకాశాలని ఉన్నాయి. మీరు ఆల్రెడీ రెజ్యూమ్ తెచ్చుకున్నారు. ఆ మార్కెటింగ్లో హెచ్ఆర్లు కానీ, ఇందులో డేటా ఎంట్రీ ఆపరేటర్ల దగ్గర నుంచి మొదలు నిరుద్యోగులైన యువత ఎవరు ఉండకూడదు.
ప్రత్యేక అభినందనలు తెలుపుకుంటున్నాను. సో ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన సభను అలంకరించిన పెద్దలకు, ఈ కార్యక్రమానికి.
చదువుతో పాటు ఈ ప్రైవేట్ సెక్టార్లో కనుక మనకు మంచి పొజిషన్.
B Yoshita got selected for Medplus again.
With a salary of sixteen thousand five hundred per month and gross twenty thousand per month. I request T. Nagaraju got selected for Aditya Organic Eco Credit. Congratulations, Upendra. He got selected for Shubhagruha Infra Project, sir. Revan Mahajan. E. Shravani got selected for K P R Developer. Congratulations, Revan. E. Shravani got selected for Shravani. ఇలాగే అందరికీ.
ప్రతి జాబ్ మేళాలో పది నుంచి పదిహేను కంపెనీలు మాత్రం పార్టిసిపేట్ అవుతాయి. కానీ మన పాలేరు నియోజకవర్గంలో సుమారు అరవై ఐదు కంపెనీలు పాల్గొంటున్న పాల్గొనడం నిజంగా మన పాలేరు నియోజకవర్గ అదృష్టంగా భావించాలి. దీనికి అందరికీ కారణం మన రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి గారి ప్రత్యేక చొరవతోటే మనం ఈరోజు సుమారు అరవై ఐదు కంపెనీలు మన పాలేరు నియోజకవర్గంలో ఇక్కడికి వచ్చేసి ఈ నియోజకవర్గంలో యువతి యువకులు ఖాళీగా ఉండకూడదు, ఏదో ఒకటి ఉద్యోగం సాధించేసుకొని తన కాళ్ళ మీద తను నిలబడాలని ముందు కృత నిశ్చయంతో మన గౌరవ ముఖ్యం మనం గౌరవ మంత్రివర్యులు ఆదేశించడంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సో ముందుగా నా రిక్వెస్ట్ ఏంటంటే ప్రతి యువతి యువకులకు ప్రభుత్వ ఉద్యోగం చేయాలని అందరికీ ఆతృత ఉంటుంది, కాదనను, కానీ తప్పకుండా మీకు అందరికీ ప్రభుత్వ ఉద్యోగం రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ముందు రావాలి అంటే ముందుగా మనము అందరూ మనం టెన్త్ క్లాస్ చదువుకున్నారు, ఇంటర్ చదివినారు, డిగ్రీ చదివారు, పీజీ చదివారు. సో మనకు నోటిఫికేషన్ రావాలి, ప్రభుత్వ ఉద్యోగం రావాలంటే నోటిఫికేషన్ రావాలి, దాంట్లో మనం ఉత్తీర్ణత కావాలి. సో అప్పటి వరకు మనం ఖాళీగా ఉండకూడదు. సో ఏ మనం ఎప్పుడు కూడా మన తల్లిదండ్రుల మీద ఆధారపడకుండా మన కాళ్ళ మీద నిలబడాలంటే మనం ఏదో ఒకటి మన మన అర్హతను బట్టి ఈ ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగం చేసుకుంటూ మనం ఫర్దర్ కాంపిటేటివ్ ఎగ్జామ్ ప్రిపేర్ అయితే తప్పకుండా మనం సక్సెస్ అవుతాము. ఆ విధంగా మీరు కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీకు మంచి భవిష్యత్తు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి ఈ పార్ట్ మరొకసారి ఈ ఏదైతే పాలేరు నియోజకవర్గంలో పాల్గొంటున్న కంపెనీ యాజమాన్య ప్రత్యేక అభినందనలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.